భగవద్గీతలో శ్రీకృష్ణుడు ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు. అంటే ఆయా కాలాలను బట్టి భగవంతుడు వివిధ రూపాలలో అవతరిస్తాడు, లేదా అప్పటి కాలానికి చెందిన అవసరాలను బట్టి నేను మళ్ళీ మళ్ళీ ఉద్భవిస్తాను అని. మరుగున పడిన సనాతనమైన ధర్మాన్ని, ప్రబోధాన్ని ముందుకు తీసుకొని రావడానికి సద్గురువు వివిధ రూపాలలో ప్రకటమవుతారు. భగవాన్ రమణులు నీవెవరో తెలుసుకో, నీ నిజమైన ఆత్మస్వరూపాన్ని, నీ నిజ స్వభావాన్ని తెలుసుకో అన్నారు. మన నిజ స్వభావం ఏమిటి? అది ఒక వ్యక్తి కాదు, అది ధర్మం. మానవ ధర్మానికి అనుగుణంగా నడుచుకునే వాళ్ళు మంచివాళ్ళు, అంటే ధార్మికులు. ధర్మబద్ధత అంటే ఏమిటి? మన ధర్మానికి, ప్రకృతి ధర్మానికి, విశ్వసూత్రాలకు అనుగుణంగా ఉండేదే ధార్మికత. మన పరమధర్మం ఏమిటి? ప్రకృతికి అనుగుణంగా నడుచుకోవడం. భగవద్గీతలో కృష్ణుడు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అంటే అన్ని ధర్మాలు త్యజించి నాలో శరణు పొందు, సర్వ పాపాల నుండి నేను నిన్ను రక్షిస్తాను, చింతించవద్దు అన్నాడు. అంటే మిగిలిన ధర్మాలన్నీ అప్రధానం, నాకు శరణు పొందడమే పరమధర్మం, అదే ప్రాథమికమైన ధర్మం. మిగిలిన ధర్మాలను, మిగిలిన ధార్మిక విషయాలను నీవు వదిలిపెట్టవచ్చు. నువ్వు ఈ శరణాగతి స్థితిని సాధిస్తే మిగతావన్నీ సహజంగా జరిగిపోతాయి. చాలా సందర్భాలలో అందరూ తక్కిన ధర్మాలకే ప్రాధాన్యతనిచ్చి వాటి వెనకుండే ప్రాథమికమైన స్ఫూర్తి గురించి, వాళ్ళు చేసే పనుల వెనుక మౌలిక లక్ష్యం గురించి మర్చిపోతారు. అప్పుడు సాయిబాబా వంటి మహాత్ములు అవతరించి మన మనస్సులను సహజ స్వభావం అంటే శరణాగతి వైపుకు మరలిస్తారు. నాకు శరణు పొందండి, మీ భారాన్ని నేను వహిస్తాను, నాకు పగ్గాలు అప్పగించండి, నేను మిమ్మల్ని చివరికంటా గమ్యం చేరుస్తాను. బాబా ఎప్పుడు తమ ప్రతి మాటలోనూ శరణాగతి యొక్క ఆవశ్యకతనే ప్రముఖంగా చెప్పేవారు.